అమ్మఒడి అన్ని వస్తున్నాయి పథకాలు. ఇంతకుముందు ఎవరైనా తిరగాల్సి వచ్చేది, ఇప్పుడు ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, అన్ని ఇంటికే వస్తున్నాయి. ఎవరు అనకూడదు, ఇప్పుడు వార్డు నెంబర్ ఎవరు, ఎమ్మెల్యే ఎవరు కూడా మాకు తెలియదు. డైరెక్ట్ ఇంటికే.
డైరెక్ట్ ఈ వ్యవస్థ వల్ల లంచం అనే వ్యవస్థ కొంచెం తగ్గిందంటారా?
తగ్గింది, బాగా తగ్గింది. ఇంతకుముందు నేను టీడీపీ కార్యకర్తనే, 5 సంవత్సరాలు టీడీపీకి తిరిగాను. ఒక టీడీపీ వాళ్ళు కూడా నాకు ఇంత బీసీ కోట లోన్ కోసం మా లోకల్ ఎంపీ మా ఊరే, ఆయన దగ్గర కూడా తిరిగాను. తిరిగినా సరే నాకు బీసీ కోట లోన్ రాలేదు.
ఈ పథకాల వల్ల చాలా మంది ప్రజల్ని సోమరిపోతులను చేస్తున్నారు.
సోమరిపోటు రేటు లేదు. ఇప్పుడు నేనున్నా, నాకు వేరే పని లేదు, 10,000 ఇచ్చారనుకోండి, ఆటో నడుపుతున్నా, ఇన్సూరెన్స్ కట్ట నాకు ఇబ్బంది లేదు. ఇంతకుముందు బండి పేపర్ లేవు, పేపర్లు చేయించుకుంటున్నా, ఏ ప్రమాదమైనా భయం లేదు. ఇప్పుడు ఇన్సూరెన్స్ ఇవి కట్టించుకుంటున్నాను. సోమరిపోతనం ఎట్లేదు. ఒక నెలకు 18,000 10,000, నెలకి సంవత్సరం 1 లక్ష రూపాయలు ఆదాయం వస్తుంది ఇంటికి. మా పెద్దోడికి ఫీజు రియంబర్స్మెంట్ పడ్డది, చిన్నోడికి అమ్మఒడి పడ్డది, మా ఆవిడికి డ్వాక్రా డబ్బులు, ఆసరా డబ్బులు, కొంత ఆదాయమే. నా ఆటో మీద అంటే బతకడం చాలా కష్టం. ఇది కొంత నాకు సపోర్టే కదా, ఇంటి రెంట్, కరెంటు బిల్లు అన్ని. ఇంకా
ఈ కూటమి వల్ల ఇప్పుడు దాదాపు అన్ని పార్టీలు కలిసి ఒక పార్టీ మీద పోటీ చేయడం అనేది చరిత్రలో నాకు తెలిసి ఎక్కడా లేదు.
ఇప్పుడు ఒకటి చెప్తాను చూడండి, నాకు ధైర్యం ఉంటే నేను కొడతానని వస్తా, నాకు ధైర్యం లేకుండా నలుగురు వెనక పెట్టుకుని వస్తా, అంతే కదా.
ఈసారి ఎలా ఉండబోతోంది ఎలక్షన్?
నేను కొట్టలేనప్పుడు నలుగురు వెనక పెట్టుకుంటా, అదే నేను కొడతాను ధైర్యం కూడా అక్కడ వస్తాను, అంతే, ఇంకేం లేదు.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఎలా ఉండబోతుందా, ఏమైనా ఉండబోతుందా?
అది మామూలే, నేను కూడా కొంచెం మంది ఎక్కువ వస్తే ఎక్కువ అవుతాను, అంతే. అందుకని ఇంకేం లేదు, ఆవేశం పనికిరా రాజకీయంలో. ఓటర్లను ఆకర్షించుకోవాలి, ఒకరు ఓడిపోలేను కదా, మనం గెలవాలని చూడాలి, అంతే కదా. ఇప్పుడు నువ్వు ఓడిపోలేని నేను చూడకూడదు, నేను గెలవాలని చూడాలా. నిన్ను కొట్టి నేను గెలవడం అని చాలా తప్పు, అది నా ఇండివిజువల్ నేను గెలాల, అంతే.
ఆయన పరంగా చెప్పండి, ఆయన గెలిస్తే కనుక ఏం చేస్తాడు అనేది ఇంతవరకు మీకు చెప్పిన సందర్భం ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏమీ లేదు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎప్పుడు జగన్ ఓడించాలని చూస్తారు కానీ మేమేం చేస్తాం ఇప్పుడు ఎక్కడ కూడా చెప్పలేదు. ఇప్పుడు ఫ్రీ బస్సులు అంటున్నారు, ఆటో వాళ్ళు మనం ఎంతమంది రోడ్లు పడతాం?
అవును.
నాకు రోజుకి వస్తే 400 500, ట్రైన్లు బస్సులు చాలా ఎక్కువ, ఆటో వాళ్ళందరూ రోడ్లో పడతాం. ఫ్రీ వేయడం మానేసి హెల్త్ పరంగా లేకపోతే విద్య పరంగా ఏదో పెడితే పర్లేదు, కానీ అన్ని ఫ్రీ ఫ్రీ అంటే
విద్య అన్నారు కాబట్టి కొంచెం మెరుగుపడింది అనుకోవచ్చా ఇప్పుడు విద్యా వ్యవస్థ రాష్ట్రంలో?
బాగా పడ్డది, పర్లేదు, బాగానే ఉంది. మేము ఉండేటప్పుడు ఇదే స్కూల్ ఉండేవాళ్ళం, తెల్లారేసి మొక్కలు నీళ్ళు పోసి కూడా తప్పించి మాకు వేరే చదువులు అప్పలే. ఇప్పుడు అదే స్కూల్కి వెళ్తే ఇంటికి వచ్చి తీసుకెళ్ళిపోతాను స్కూల్కి వెళ్ళకపోతే. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తాం, టాయిలెట్స్ అన్ని బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
వైద్యం విషయంలో ఎలాగ?
వైద్యం కూడా బాగానే ఉంది. వెళ్ళిన వాడిని రెస్పాన్స్ అవుతున్నారు, వాళ్ళు అక్కడ రెస్పాన్స్ అవుతుంది, మనం ఎవరికో ఫోన్ చేస్తే వెంటనే వాళ్ళకి కాల్స్ వస్తుంది, రెస్పాన్స్ అవుతున్నారు, బాగానే ఉంది,
కరోనా టైంలో ఎలా ఉపయోగపడింది ప్రభుత్వం?
చాలా బాగుంది. నేను కూడా కరోనా పడ్డాను, ఐటెం కాలేజీలో ఉన్నాను నేను 15 రోజులు, 3 పూటల ఫుడ్, మెడిసిన్ అంతా బాగానే ఉంది. కరోనా టైంలో చాలా హెల్ప్ చేస్తారు గవర్నమెంట్.
కొంచెం ధైర్యం అనిపించిందా ప్రభుత్వం మీద ఉండడం వల్ల?
ధైర్యం అనిపించింది. ధైర్యం అంటే ఒకరి దగ్గరికి వెళ్ళవలసిన పని లేదు, మనకు అర్హత ఉంటే వస్తుంది. నాకు ఇల్లు జాగా వచ్చింది, మా ఆవిడ జాబ్ అనేసి తీస్తారు, నేను బాధపడలేదు. 10,000కి మించి ఎక్కువ శాలరీ ఉంటే ఇల్లు జాగా నీకు రాదన్నారు, ఎక్కువ వస్తుంది కాబట్టి రాలేదు. దాని గురించి నేను ఎవరికి అడగలేదు, దెబ్బలేదు, రెండు లేదు.
ఇంతమంది కలిసి పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు జరిగేది నాకు తెలిసి ఒక రకమైన యుద్ధమే.
లేదు.
సిద్ధంగా ఉన్నారనేసి అన్నారు. Ysrcp పార్టీ వాళ్ళకి ఈ యుద్ధంలో అస్త్రశస్త్రాలు ఏమున్నాయంటే ఏం చెప్తారు? ఆయుధాలు.
ఏమంటే ఆ వచ్చిన పథకాలు బట్టే నీకు ఇంటికి మేలు జరిగితే, నాకు ఇప్పుడు మేలు జరిగింది, నేను వేస్తాను, జరగనప్పుడు నేను వేయను, అంతే కదా.
అదొక్కటే ఆయుధం అంటారు.
అంతే, నాకు జరిగింది నేను వేస్తాను, జరగనప్పుడు నేను వేయను. లాస్ట్ నేను టీడీపీ కార్యకర్త నేను అసలు యాక్చువల్ 5 సంవత్సరాలు అలా తిరిగి తిరిగి నందనానికి తిరిగి నాకే బీజేపీ లోన్ రాలేదు. అది కూడా లోకల్ నాయకులు ఉండి ఈ ఎవరో జన్మభూమి కంపెనీ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నలుగురు దగ్గర సంతకాలు కూడా పెట్టుకొని వచ్చిన, అయినా లోన్ రాలేదు నాకు, ఒక్కటి కూడా రాలేదు. టీడీపీ వాళ్ళు నాకు, నేను టీడీపీ కార్యకర్తనే, ఒక్కటి కూడా రాలేదు నాకు.
వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ ysrcp రావాలనుకుంటున్నారు కదా?
వస్తే మంచిదే, మేలు జరుగుతుంది, పర్లేదు. ఇన్నాళ్ళైతే ఒక ఎమ్మెల్యే కలాలంటే ఒక వార్డ్ నెంబర్ దగ్గరికి వెళ్ళాలి, వార్డ్ నెంబర్ తిరగాలి, అక్కడికి వెళ్ళవసరం లేదు. నీకేమైనా కావాలంటే అది పెట్టుకుంటాను, నీకు అర్థం ఉంటే వస్తే లేకపోతే రాదు, అంతే.
Thank you. Thank you.
అదే చెప్తాను,
ఈ 5 సంవత్సరాల్లో జగన్ గారి పాలన ఎలా అనిపించింది?
ఆయన పాలన బ్రహ్మాండం చేశారు. ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఆయన సంవత్సరం 2 లక్షలు, 1,50,000, 3 లక్షల రూపాయల వరకు అందుకున్న వాళ్ళు ఉన్నారు.
లేదు, ఓన్లీ ysrcp వాళ్ళకే అందుతున్నాయి, మిగతా పార్టీ వాళ్ళకి అందట్లేదు అని అంటున్నారు.
అందరికీ ఇస్తాను. వీళ్ళు వాళ్ళు వాళ్ళకి భేదం ఎట్లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తాను. ఏళ్ళు ఎవరుస్తుంది కానీ వాళ్ళకి ఎవరుస్తుంది లేదు, అందరికీ ఇస్తాను. వాళ్ళు ఆడు పార్టీ ఈడు, ఈడు పార్టీ ఆడు అని ఎవరికి వాళ్ళు ఎవరికి ఇస్తాను.
ఆడ ఏమో తీసుకుంటారు మరి.
ఆడే కానీ వీళ్ళు లేదు.
40 ఏళ్ళ అనుభవం ఉన్న వ్యక్తి మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వండి, మిమ్మల్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మారుస్తానని chandrababu naidu గారు.
మా ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ఇప్పుడు చేసింది ఏంటి లేదండి. 600 అయినా 106 అయినా సరే ఇదే ప్రభుత్వం వస్తుంది. తగ్గితే సీట్లు ఎన్నో కొన్ని తగ్గొచ్చు, కానీ ఇదే ప్రభుత్వం వస్తుందండి.
మాట నిలుపుకున్నారంటారా? ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అని అధికారం.
నిలుపుకుంటు కదా ఆయన అనుకున్న వాగ్దానం లేవు కూడా తప్పలేదే, అన్ని ఇచ్చాను.
పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఏమైనా ఉండొచ్చు అంటారు?
ఆ ప్రభావం లేదండి. అవన్నీ ఇంత ముందు ఏడు చేసింది, ఇప్పుడు అదే చేస్తాడు ఆయన పవన్ కళ్యాణ్. ఎట్లేదు.
చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా అన్ని పార్టీలు కూటమి ఒక పార్టీ మీద పోటీ చేయడం అనేది
అందుకే అది ప్లస్ పాయింట్ మనకి. వాళ్ళందరూ కూటడం అవడమే మనకు ప్లస్ పాయింట్.
ఎంతమంది ఆయనకండి
ఎలాగంటారు? ఎలాగంటారు?
వీళ్ళందరూ కూటమి ప్రజలకు అందరికీ తెలుస్తుంది. వీళ్ళు వీళ్ళకి అయితే అనుకుంటారు, ఆయనది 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 ఆయనదే వస్తుంది, వీళ్ళే వీళ్ళకి అయిపోతుంది.
పార్టీ
ఒకరికి సరే నీకు సరిదాపుడానికి 10 మందిని కొడితే ఆయన మనగల మేటి కొడితే నేను కొట్టాలి, నువ్వు నాకు కొట్టాలా? 10 మంది కప్పి నీకు కొట్టడం కాదు, మగతనం కాదు అది.
Okay.
Okay.
Please subscribe Dot News.